ఏం అడిగిన గురుకుల పోస్టు తొమ్మిది వేల రెండు వందలు ఉన్నాయి, అవి మొత్తం నింపమని చెప్పిండ్రు. నాలుగోది నాలుగైనా ఐదోది ఏం అడిగిండ్రు, కానిస్టేబుల్ కొంతమందికి నాట నూట అరవై మందికి ఇంకా ఆర్డర్ కాపీలు ఇవ్వలేదని చెప్పిండ్రు. కానిస్టేబుల్ ఖాళీలు అవన్నీ అట్నే ఉన్నాయి. నువ్వు శ్రీనివాసరావు అంటాడు బీఆర్ఎస్ ప్రభుత్వం నియమింపడ్డాడు, ఆయన చేయబట్టి నలభై ఆరు జీవోలు చాలామంది నష్టపోయారు, ఆయన తొలగించాలి, ఆయన అట్నే పెట్టు పెట్టుకున్నావు. మెగా డిఎస్సి పెడతానని నువ్వే అన్నావు మేనిఫెస్టోలో, వంద రోజులలో వంద రోజులు అయిపోయి ఇప్పుడు నూట ఎనభై రోజులకు వచ్చాయి. ఇవే అడుగుతున్నాం కదా, దీనికోసమేగా దీక్ష ఇచ్చి పడేస్తే ఏం పోతుంది? వీళ్ళ వీళ్ళ బాస్ ఇచ్చిండు, మళ్ళీ టెట్ నార్మలైజేషన్ ఇవ్వన్నాం, ఆంధ్రాలో ఇచ్చింది కదా టెట్ నార్మలైజేషన్, మెగా డిఎస్సి వేసిండు కదా మొదటి సంతకం. నీకు రాకుంటే పక్కన దగ్గర రాత్రిపూట పోయి నేర్చుకుంటా నువ్వు ఎట్లా చేస్తున్నావు సార్ అని కాపీ కొట్టన్నారా? నీకు రాకుంటే చంద్రబాబు నాయుడు ఇది ఎట్లా చేయాలని పోయి సలహా అని అడుగు. ఒక దొంగ సలహాలు కూడా ఉండవచ్చు, ఆ మామూలు ముదురు కేసు కదా అది, కరెక్టా నాకు చేయొచ్చా లేదని వేరే వాళ్ళు ఎవరని అడుగు. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేసి నేను ఇష్టం వచ్చినట్టు చేస్తా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే ఏందన్నట్టు. కాబట్టి this is not fair. ఇప్పుడు ఈ ఆరు నెలల పరిపాలన పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈరోజు మంచి మంచి మినిస్టర్స్ ఉన్నారు, మంచి మంచి మినిస్టర్స్. అలా దుద్దిళ్ళ శ్రీధర్బాబుని పెట్టుకో, దామోదర రాజనరసింహ గారిని పెట్టుకో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పెట్టుకో, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిని పెట్టుకో, కొండ సురేఖ గారిని పెట్టుకో, పొన్నం ప్రభాకర్ గారిని పెట్టుకో. అరే స్టార్ వార్స్ అబ్బా, వాళ్ళ వాళ్ళ దగ్గర నీకు కూర్చోనికి అర్హత కూడా లేదు. అసోంటోని ఆ ఏఐసిసి ఆ కేసీ వేణుగోపాల్కు వాళ్ళ తెలుగు ఎట్లా కూర్చోబెట్టిండ్రో నన్ను అంత పెద్ద కుర్చీలా. ఎక్కడ కాసు బ్రహ్మానందరెడ్డి, ఎక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎక్కడ ఈ లఫంగి బ్యాచి. కాబట్టి బాధ అనిపిస్తుంది.
సార్ ఇంకొకటి, ఫుల్ టైం విద్యాశాఖ మంత్రి నేనని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇట్లా చూస్తేనే విద్యార్థులు ఇంత ఇబ్బందులు పడుతున్నారు అంటే ఆయన దృష్టికి పోతలేవు అనుకోవచ్చా, లేకపోతే పోయినా కూడా వీళ్ళు ఏం చేస్తారా అని తక్కువ అంచనా వేస్తున్నాడు అనుకోవచ్చా?
బ్రదరు, ఫస్ట్ పాయింట్, ఈ శాఖ పూర్తిగా నా దగ్గర ఉంది అని చెప్పొద్దు. ఎందుకు చెప్పొద్దు అంటే నువ్వు అన్ని మినిస్టర్కు నువ్వు హెడ్, నువ్వు అన్ని శాఖలకు కూడా నువ్వు హెడ్, నువ్వు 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 చిన్న మంత్రి కాదు, నువ్వు నువ్వు చీఫ్ మినిస్టరు. నేను దీనికి ఫుల్లు, నేను అన్నిటికీ నువ్వు ఫుల్లు. నీ ఆదేశాలు వాళ్ళు పాటిస్తారు. నీ అనుభవ జ్ఞానంతో నువ్వు ఏవైతే నువ్వు ఐడియాలజీతో రూపొందించుకునేవన్నీ వాళ్ళు అమలు చేస్తారు వాళ్ళు. నేనే అని ఎందుకు అనుకుంటున్నా అంటే, నేనే అని ఎందుకు అంటున్నా అంటే, రేపు పది మందిని వైస్ ఛాన్సలర్ నియమించాలి, నన్ను కలువుండ్రి రేపు రేపు అంతే కదా.
అంటే డబ్బులు వెనకేసుకోవడానికి.
రేపు ప్రైవేట్ యూనివర్సిటీలు నేను ఇది నన్ను కలువండి మీరు టీచర్లు, మీకేమో నన్ను కలవాలి, మీకు మంత్రి లేదబ్బా, నేనే ఫుల్ మిని ఫుల్ మినిస్టర్, నేను ఫుల్ టైం ఎడ్యుకేషన్ మినిస్టర్ నేనే నేను అర్థమైందా? కాబట్టి మీరు నన్ను కలవాలి, వాళ్ళ మీరు కలవద్దు అని అడ్వర్టైజ్మెంట్ ఇస్తాను ఇది.
అంటే ఇండైరెక్ట్గా చెప్పకపోయినా చెప్పకనే చెప్తున్నాను.
అంతే కదా, అంతే కదా. రేపు వైస్ ఛాన్సలర్ వస్తారు చూడు, ఒక్కొక్కడు వైస్ ఛాన్సలర్లు ఒక్కొక్కడు వస్తారు చూడు.
ఓకే.
ఇప్పుడు ఈ గ్యాంగ్ ఇప్పుడు ఇప్పుడు ఉన్నట్టే ఉంటుంది ఇక.